దేవుని బిడ్డలారా, ఉన్నది ఉన్నట్టుగా దేవునికి చెప్పుకుందాం. ఒకవేళ మన లోపల దేవునికి అయిష్టమైన కార్యాలు మనలో ఉన్నాయేమో. పరిసయ్యుడు దేవుని సన్నిధికి వచ్చాడు, సుంకరి దేవుని సన్నిధికి వచ్చారు. పరిసయ్యుడు అంటాడు, నేను దాన ధర్మాలు చేశాను యేసయ్యా, వారంలో 2 రోజులు ఉపవాసం ఉంటాను యేసయ్యా. సుంకరి అంటారు, పాపినైనా నన్ను కరుణించేసయ్యా, నన్ను క్షమించేసయ్యా, నీ కరుణ నా మీదికి రానివ్వేసయ్యా. దేవుని సన్నిధిలో ఉన్నది ఉన్నట్టుగా దేవునికి చెప్పుకునే మనస్సు దేవుని బిడ్డలమైన మనకు దేవుడు అనుగ్రహించునుగాక. Praise the Lord. దేవుడు అన్నాడు, పరిసయ్యుని కంటే నీవే నీతిపరుడివి. అసలు మామూలుగా మనుషులుగా మనం చూస్తే దాన ధర్మాలు చేసేవాళ్ళు నీతిమంతులు, అంతేనా? ఉపవాసం ఉండి ప్రార్థించేవారు నీతిమంతులు. కానీ దేవుడు ఈ సుంకరిని నీతిమంతులుగా తీర్చాడు. Praise the Lord. ఎందుకో తెలుసా? తన హృదయములో ఉన్న కల్మషాన్ని దేవుని సన్నిధిలో తొలగించుకున్నాడు. కానీ తను ఎంత ప్రార్థనా పరుడో, తను ఎంత నీతిమంతుడో, తను ఎంత భక్తిపరుడో, తను ఎంత దయార్థ హృదయము కలిగిన వాడో దేవుని సన్నిధిలో చెప్పలేదు. Praise the Lord. దేవుడు కోరుకోని స్వభావాలు మనలో ఉన్నాయేమో, ఇంకా లోక సంబంధమైన ఆలోచనలు, ఆ పద్ధతులు మనలో ఉన్నాయేమో. దేవుని సన్నిధిలో మోకరించి, యేసయ్యా వాటన్నిటినీ నా నుండి తొలగించండి ప్రభువా, నన్ను శుద్ధి చేయండి నాయనా అని దేవుని సన్నిధిలో నీ హృదయంలో ఉన్న ప్రతి చెడును, ప్రతి కల్మషాన్ని, ప్రతి అవిధేయతను దేవుని సన్నిధిలో నీవు పెట్టగలిగితే నిశ్చయంగా నీ హృదయాన్ని దేవుడు శుద్ధీకరించి, నీ హృదయాన్ని దేవుడు పవిత్రపరిచి అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండేటట్లు దేవుడు నిన్ను నియమించునుగాక.